మందిలో దురాశ అనేది వస్తుందట. ఏ ఆశ? దురాశ. డబ్బు చాలా ప్రథమైంది అని చెప్తుంది లోకమే, డబ్బు చాలా విలువైంది అని చెప్తుంది లోకమే. అదే డబ్బట ప్రమాదకరం కూడా, దాన్ని సరిగ్గా వాడకపోతే అని చెప్తుంది ఈ లోకమే. ఎలా లోకము ఎలా చెప్పగలుగుతుందంటే గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా వినగలిగితే, మనము డబ్బు ఉంటే కూడా ఎందుకంత ప్రమాదమే అంటే డబ్బు వల్ల కొంత దురాశ అనేది వస్తుందట. అర్థమవుతుందమ్మా? దురాశ అనేది వస్తుందట. రెండవ మాట, ఆ డబ్బు ఉండడం వల్ల అసూయ అనేది కూడా వస్తుందట. ఏది వస్తుంది? అసూయ. ఆ ధనం ఉండడం వల్ల బంధాలు కూడా విడిపోతాయట. అదే డబ్బు వల్ల అనేక మంది కలపబడితే, అదే ధనం వల్ల ఎంతో మంది విడగొడతారట అదే ధనం. అర్థమవుతుందమ్మా? అలాంటి ధనమట. కాబట్టి ఆర్థికంగా మోసాలు, మానసిక సమస్యలు, జీవితంలో అసంతృప్తి కలిగి ఉండే కొన్ని ప్రమాదకరమైన హెచ్చరికలు లోకమే చెప్తుంది కదా. మన బైబిల్ ఏం చెప్తుందో ఒక్కసారి ఆలోచన చేద్దాం. మన లోకం గురించి మనం చూసాం, లోకంలో డబ్బు ఎంత విలువైందో చూసాం. ఆ లోకమే చెప్తుంది డబ్బు ఉండాలి అని చెప్తుంది. మరి అదే లోకం ఏమని చెప్తుంది? డబ్బు వల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. నిజమే జరుగుతున్నాయా లేదా? నిజమే జరుగుతున్నాయా లేదా? ముందుకు వెళ్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి చూద్దామా ధనము గురించి ఏం చెప్తుంది బైబిల్? ధనాన్ని సంపాదించుకోమంటుందా లేదా ధన సంపద అనేది ఎలా సంపాదించుకోవాలో చెప్తుందా? ఒకసారి ఆలోచన చేయగలిగితే, బైబిల్ గ్రంథంలో నుంచి నిజంగా ఆలోచన చేయగలిగితే, ధనం గురించి ఒక్కసారి ఆలోచన చేయగలిగితే, ధనం వ్యామోహంలో పడి, ధనాన్ని ప్రేమించి, ధనాన్ని అనురాగం కలిగి, ధన వ్యామోహంలో పడి ఎంతో మంది ఏమైపోతున్నారు తెలుసమ్మా? అక్రమంగా ధనాన్ని సంపాదించుకుంటున్నారు. ఎలాగా? అక్రమంగా. అంటే క్రమంగా సంపాదించుకోవడం వేరు, అక్రమంగా సంపాదించుకోవడం వేరు. కానీ ఈ లోకంలో ధన వ్యామోహములు పడి ఎందరో అక్రమంగా సంపాదించుకుంటున్నారు. ఉన్నారా లేదా? చాలా మంది ఉన్నారు. మరొక మాట చెప్తున్నాను, మోసపూరితమైన ధన సంపద కూడా జరుగుతుంది లోకంలో. జరుగుతుందా లేదా? జరుగుతుంది. తర్వాత అబద్ధములాడుచు సంపాదించుకునే వారు కూడా చాలా ఎక్కువ మంది అయిపోయారు. ఇంకో మరొక మాట, లంచము తీసుకుంటూ ఎంతో మంది ధనాన్ని సంపాదించుకుంటున్నారు. మరికొంతమంది ఇంకా అన్యాయం చేస్తూ, మరికొంతమంది దొంగతనాలు చేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారు. నేను ఎక్కువగా ఒక మాట నొక్కి చెప్తున్నాను, మోసపూరితంగా ధనాన్ని సంపాదించుకునే వారు ఎక్కువైపోయాడు నేటి దినాల్లో. నిజంగానంటే ఎంత మోసం జరుగుతుందంటే ఆ డబ్బు కోసం ఎంత అన్యాయం జరుగుతుందంటే మనం ఆలోచన చేయగలిగితే నిజంగా మన జీవితంలో మోసపూరితమైన ధనం అది మన దగ్గర నిలబడదట ఎప్పటికీ. అర్థమవుతుందమ్మా? మనం మోసం చేసి, ఎవరినో తొక్కేసి, ఎవరినో అన్యాయం చేసి, మోసం చేసి, అబద్ధమాడి, అన్యాయం చేసి, లేదా లంచము తీసుకొని మనం కొన్ని కోట్లు కూడా పెట్టినా సరే ఆ కోట్లు కూడా ఎప్పుడు నిలబడదట, అవి ఎప్పటికీ ఉండవట ఆ డబ్బు.
మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బే మనతో ఉంటుందట. అర్థమవుతుందా? జాగ్రత్త వినండి. ధనము ఉండడం మంచిదే, నేను సంపాదించుకోవద్దు అనట్లేదు, సంపాదించుకోవడం మంచిదే, ధనం ఉండడం మంచిదే. అయితే దానిని నిజాయితీగా, క్రమంగా, జాగ్రత్తగా దానిని సంపాదించుకోవడం మరీ మంచిదని చెప్తున్నాను నేను. కనుక బైబిల్ గ్రంథంలో ఒక మాట చూడండి, సామెతల గ్రంథం 13వ అధ్యాయం ఒకసారి చేద్దాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయము, జాగ్రత్త వినాలి. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 13వ అధ్యాయం 11వ వచనం ఒక మాట ఉంది చూడండి. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 11వ వచనం ఒక మాట చెప్తున్నాడు. 13వ అధ్యాయం 11వ వచనం ఏం చెప్తున్నాడు చూడండి. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసుకుని కూర్చుకుని వాడు తన ఆస్తిని వృధా చేసుకొనును అని ఉంది. జాగ్రత్త వినాలి. మోసం చేత మనం సంపాదించుకున్న ఆ డబ్బైనా, మోసము చేత సంపాదించుకున్న ఏ సంపాదనైనా అది క్షీణించిపోతాదట, అది వేస్ట్ అయిపోద్దట. అది మనము ఒక రూపాయి కూడా తినకుండా ఏమైపోద్దట? పాడైపోద్దట. అందుకే బైబిల్ చెప్తుంది కదా, ఏమని చెప్తుందంటే, మీరు కష్టపడి సంపాదించుకోండి, కష్టపడి వ్యవసాయం చేసుకొని, కష్టపడి ఏదో ఒక కూలి పని చేసుకొని ఆ సంపాదించుకున్న ఆ డబ్బట ఎక్కడికి పోదట. ఆ డబ్బు కూడా మనకి ఏమి ఇస్తుందట? మంచి సంపాదన ఇస్తుందట. రెండో మాట, ఆ డబ్బట మనకు చాలా రకాలుగా మనకు ఆరోగ్యదాయకంగా లేదా అన్ని విధాలుగా సహాయం చేస్తుందట అదే ధనం. కనుక ఆ డబ్బును చాలా రకాలుగా ఈ లోకంలో చేస్తున్నారు కదండి. చూసారా, డబ్బులు మోసం చేస్తున్నది చూస్తున్నారా? ఒక ఆయన వచ్చాడు, ఏమని, ఇదిగో మీరు ఇంత కడితే అంత వచ్చేస్తుంది అని. ఇలాంటి చరిత్రలు బాగా తెలుసు మనకి కదా. ఎంత కడితే అంత వచ్చేస్తాయి, ఎంత ఇస్తే అంత వచ్చేస్తాయి. అలాగనుకొని ఆదివాసి ట్రస్ట్ చాలా మంది కట్టారు. మీరు కట్టారో లేదో తెలియదు. ఆదివాసి ట్రస్ట్ అని తెలుసా? జీమడుగుల్లోనే కట్టేవారు, చింతపల్లిలో కట్టేవారు. వాళ్ళందరట ఒక ఆయన మెకానిక్ అట, చింతపల్లిలో మెకానిక్ ఉంటాడు తమ్మివాడు. ఆ మెకానిక్ ఏకంగా 30 లక్షలు కట్టేసాడట. 30 లక్షలు కడితే కొన్ని కోట్లు వచ్చేస్తాయని అలా కట్టాడట. ఇంకా 3 నెలలు కూడా కాలేదు, కనబడట్లేదట ఆ మనిషి. చూసారా ఎంత మోసం జరుగుతుంది. 30 లక్షలట. అవన్నీ అప్పు సొప్పు చేసుకుని ఇంటిలో తీసుకొచ్చి ఆయన కట్టిందంట ఆ సంపాదన మొత్తం. ఆ సంపాదన ఏం చేశాడంటే ఇంకొకడు మోసం చేసి సింపుల్ గా తీసుకెళ్ళి బతికేసాడు. అలా జరుగుతుంది ఈ లోకంలో. అందుకే డబ్బును మనము ఎంత జాగ్రత్తగా మనము కాపాడుకోగలిగితే, డబ్బును ఎంత మనం జాగ్రత్తగా సంపాదించుకుంటే అంత మంచిది. అందుకే మాతోటి సహోదరులు కొంతమంది అంటారు, మనం కష్టపడి డబ్బా సంపాదించింది తప్ప మనది కాదు మిగతాది. అంతే కదండి.